హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర చికెన్ చేసుకుందాం. నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకున్నాను అనమాట. ఈ గోంగూరని బాగా కడుక్కొని ఇలా పెట్టుకున్నాను గిన్నెలో. ఇప్పుడు గోంగూర చికెన్కి ఏమేమి కావాలో చెప్తానమాట. చూడండి, నేనైతే ఆనియన్స్ ఒక ఆనియన్ తీసుకున్నా, ఒక టమోటా తీసుకున్నా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు 4, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, మిరప్పొడి ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను అనమాట. ధనియా పొడి ఒక 2 స్పూన్స్, పసుపు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు గోంగూర చికెన్ ఎలా చేయాలో చెప్తాను అనమాట. ఇప్పుడు పెనం పెట్టుకొని స్టవ్ పైన నేను ఆయిల్ అయితే ఒక 2 స్పూన్స్ వేసాను అనమాట. 2-3 స్పూన్స్ వేసాను. ఆయిల్ కాగింది కాబట్టి చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత నేను జీలకర్ర వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు నేను దంచి పెట్టుకున్నాను అనమాట. కట్ చేస్తే ఇది చికెన్లోకి బాగా ఇది అవుతుంది కాబట్టి నేను బాగా కలిసిపోవాలనేసి నేను కొంచెం ఎక్కువ ఖర్చుగా దంచి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి బాగా వేగింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్, ఆల్రెడీ ఒక ఆనియన్ కట్ చేసి సన్నగా పెట్టుకున్నాం కదా, ఇది ఇప్పుడు రెడ్డిష్గా వేగనివ్వాలి. కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది అనమాట. నేను గోంగూర చికెన్కి ఇది పెరుగు కూడా తీసుకుంటాను అనమాట. పెరుగు చూడండి ఇలా చేసుకొని దీంట్లోకి నేను పసుపు, మిరప్పొడి, ధనియా పొడి, కొంచెం వాటర్ అన్నమాట. ఇలా డైరెక్ట్గా పెరుగు వేస్తే ఒకలాగా ఇరిగిపోయినట్టు వస్తుంది, అందుకనేసి నేను ఇలా కలిపి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్, టమోటా అంతా వేగిన తర్వాత ఇది దాంట్లోకి వేసేసేయాలి. చూడండి, ఇలా చేసి పెట్టుకోవాలి పేస్ట్ లాగా. ఆనియన్స్ అన్నీ ఇలా రెడ్డిష్గా వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం టమోటా వేసుకుందాం. ఒక టమోటా తీసుకున్నాను నేను.
ఇది కూడా బాగా వేగనివ్వాలి మెత్తగా. మనం టమోటా ఎందుకు ఎక్కువ తీసుకోలేదంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకనేసి నేను ఒక టమోటానే తీసుకున్నాను. చూడండి, టమోటా కూడా మెత్తగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము ఆల్రెడీ పెరుగులోకి ధనియా పొడి, పసుపు, మిరప్పొడి వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ దీంట్లోకి వేసేసుకోవాలి. ఇది కొంచెం పచ్చాసన పోయేంత వరకు వేగాలన్నమాట, ఇట్లా రెడ్డిష్గా. ఇలా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు వేగనివ్వాలి. అప్పుడే మనకి పచ్చివాసన అనేది ఉండదు. అప్పుడు మనకు తెలుస్తుంది అనమాట మసాలా బాగా వేగిందని. ఇప్పుడు నేను గోంగూర వేసుకుంటాను. అప్పుడు మన ఇలా బాగా వేగనివ్వాలన్నమాట. చూడండి, మసాలా అంతా బాగా గోంగూర కూడా మెత్తగా ఆకైపోవాలి. ఈ గోంగూర ఆకేసేలో ఒక మంచి స్మెల్ వస్తుంది. ఇది మూత పెట్టకూడదు అనమాట. మూత పెడితే ఈ గ్రీన్ అనేది ఉండదన్నమాట, ఈ గ్రీనెస్ గోంగూరకి. అందుకనేసి నేను మూత పెట్టను, ఇలాగే వేగనివ్వాలి. ఇది కొంతసేపు అయితే ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వస్తుంది అనమాట. దీంట్లోనే వాటర్ కూడా వస్తుంది చూడండి. అలాగే చూడండి, గోంగూర బాగా ఉడికిపోయింది అనమాట మసాలాల్లో. అది ఆయిల్ అంతా పైకి వస్తుంది కాబట్టి నేను ఆల్రెడీ చికెన్ ఉడకబెట్టి పెట్టుకున్నాను, ఉప్పు పసుపు వేసేసి. ఇప్పుడు దాంట్లో ఉండే వాటర్ వేసేస్తాను అనమాట. ఇప్పుడు ఈ చికెన్ అంతా దీంట్లో వేసేసుకోవాలి.
చూడండి, గోంగూర చికెన్ బాగా ఫుల్గా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను కొంచెం మిరియాల పొడి చల్లుకున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది మిరియాల పొడి వేసుకుంటే. ఆ తర్వాత కొత్తిమీర కొంచెం చల్లుకున్నాను అనమాట. అబ్బబ్బా, చూస్తా అంటే తినాలనిపిస్తుంది నాకు. తొందర తొందరగా వేడి వేడిగా అబ్బా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ గోంగూర చికెను. చూడాలి ఎలా ఉందో. నేనైతే దీనికి పరోటా కాంబినేషన్ చేసుకున్నాను. దోశలకు కూడా బాగుంటుంది, సంగట్లే బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూడండి ఒకసారి, సూపర్ ఉంటుంది అసలు. గోంగూర చికెన్ చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంది అసలు. నేను ఆగలేక చూడండి వేడి మీద కాలిపోతా అంటే కూడా తిని టేస్ట్ చూశాను అనమాట. సూపర్గా ఉంది.
Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.